దరా, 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 బాగా ఆడుకుందాం అందరం. మ్యాక్స్. ఏయ్, అందరూ వచ్చేసిండు. రా, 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 రా. ఎవరు, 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 ఎవరు అనుకోలేదు.
చూడండి ఫ్రెండ్స్, అన్న ఎంత హ్యాపీగా ఆడుతుండో. ఈ ఆనందానికి హద్దులే లేవు.
అబ్బాయి, నాకు, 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 నాకు. ఎవరు పట్టుకొస్తారు? రండి, రండి. దా. మ్యాక్స్, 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 బాల్ ఇవ్వవా? రెడీ. అరే, నువ్వు నాతో కాదే, ఇగో బాల్, బాల్, ఏ బాల్. అరే, భీముడు, అందుకోరా, అందుకోరా, అందుకోరా. అందుకోరా, అందుకోరా. అందుకో, అందుకో, అందుకో.
సోనియా.
అగో పోతాను, బాల్ పోతాను. పట్టుకరండి, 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 పట్టుకరండి. అరే, అరే, ఇగో, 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 వచ్చేసింది, వచ్చేసింది. ఏయ్, మల్లిగాడు కూడా వచ్చిండు. దా, దా, బాల్ ఇయ్యవా?
భీమా
బాబా, బాల్ ఇయ్యవా? అది, అది, పద. ఇగో, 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 దా. ఇటు, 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 ఇటు. ఇగో బాల్. బాల్, మ్యాక్స్ గాడు అయితే బాగా ఆడతాడు.
అవును, మ్యాక్స్ గాడు ఆడతాడు.
ఈమె పట్టుకుంటాను బాల్ని.
అవును.
దారా రే, బండి. భీమా. భీముడు, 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 భీముడు. భీముడు.
అన్న, అన్న, కొంచెం భీమా వెళ్ళరా?
ఇగో, రే. ఇగో, మ్యాక్స్, మ్యాక్స్.
ఆడుకోండిరా.
నీకే వచ్చిందిరా బాలు. అరే, బాల్ వచ్చిందిరా, బాల్ వచ్చిందిరా, బాల్ వచ్చిందిరా. నాకు నా సైడ్ వస్తే మాత్రం నేనే కొడతా, ముందే చెప్తాను. ఆ? ఇగో, ఇగో. రండి, రండి, ఎవరు పట్టుకుంటారో చూస్తా. ఆయ్. ఒరే, అరే, అలా పోయిందిరా. ఆ? అలా ఎవరు తెస్తా? మ్యాక్స్. బాలే, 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 బాలే. మ్యాక్స్, మ్యాక్స్, బాలే నాన్న, బాలే, బాలే, బాలే. Very good boy, very good boy. పెట్టుకొని కొరుక్కుంటా అయితే, హ? పట్టుకొని, పట్టుకొని, పట్టుకొని. మళ్ళీ అదే వాడు కొడతా అట్లా. భీమా, బాల్, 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 బాల్. ఈడైతే పుట్టోడు బాగున్నాడు. భీముడు, దా, ఇగో బాల్, బాల్. బాల్ పట్టుకోవాలి నా భీముడు. అది, అది, అది. ఏ, నీకు భీముడు. ఉయ్, ఉయ్, ఉయ్. బాల్, మ్యాక్స్, బాలే, బాలే, బాలే. మ్యాక్స్, మ్యాక్స్, బాల్ దేరా. అరే, ఓ మ్యాక్స్ గా, బాల్ తేవాలరా, ఆడ పెట్టుకో కూర్చోవద్దురా. ఇగో. ఉయ్, భీముడు, భీముడు గారికి వచ్చింది బాల్. ఆ? ఇగో.
టీ వాళ్ళు చూడండి.
ఉరకండ్రా, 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 ఉరకండ్రా. మ్యాక్స్, భీమా, ఏమైందిరా? నేను చూపెట్టు. ఏమైందిరా భీమా? ఏమైంది? ఎందుకు ఇంతసేపు బాగానే ఆడినావు, ఇప్పుడు స్లో అయినావు? దా. భీముడు, దా, దా, దా. అరే, ఏమైందిరా? Ball, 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 ball.
ఏమైతుంది? దా, ఎక్సర్సైజ్ చేస్తానంగా. ఏ దర్రా దర్ర దర్ర దర్ర, బాల్ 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 బాల్. మీకు మనకు పెద్ద బాల్ కొనుక్కొత్తి ఇవాళ.
ఇటు తిరిగి ఆడితే ముఖం కనిపిస్తుంది, అటు తిరిగి ఆడితే ముఖం కనిపిస్తుంది. మనం
ఏ పట్టుకొని కూర్చుని తప్పు. అవుట్ నువ్వు, అవుట్ అని బాబా, నువ్వు అవుట్.
లేదు లేదు, ఒప్పుకో.
ఎవరు ఎవరు రెడీగా ఉన్నది ఎవరు?
అందరూ రెడీగా ఉన్నాం మేడం.
మ్యాక్స్, నేను అటు కొడతాను, వీడు కొట్టాలి, పట్టుకుంటావా? ఎరా భీమా, రావారా?
నేను వస్తే వస్తున్నాడు.
నువ్వు ఆడతావారా కొంచెంసేపు? ఆడిపీపో ఆడిపీపో. ఓ
రామమ్మా, దా.
పరా భీమా. ఎట్లా ఆడతాలంటే మామూలు కాదు. పొద్దు పొద్దుగాల అన్ని ఏడు మన పనిగాడు చూస్తాండు, ఏం జరుగుతుంది ఇక్కడ, వీళ్ళు పొద్దు పొద్దుగాల ఏం చేస్తాళ్ళు అని. చూద్దాలే. ఓ ఓ ఓ ఓ ఓ, ఇటు వచ్చిందా? Wait wait wait, Max, పట్ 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 పట్రా మ్యాక్స్.
మ్యాక్స్ రామా.
ఆగా ఆగా. ఏయ్. భీముడు గారు చూడండి.
మేము పట్టుకోమా. పట్టుకోరా.
ఎట్లా ఉన్నదంటే పొద్దు పొద్దుగాల చెమటలు. యాక్చువల్గా జాగింగ్ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే ఒక ఆట పెట్టేసినాం. బాల్స్ కొనాలి. అరే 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 అరే, అరే. ఓయ్.
కొట్టరా. సిక్స్.
అరే, అరే, ఆగండి రా, ఆగండి రా. మరి అప్పుడప్పుడు దెబ్బలు తాకుతాయి అందరికి. ఆ? మెల్ల కొట్టరా, గట్టి కొట్ట. ఏ ఏ, శివగామి, నువ్వు పైకెక్ పైకెక్. నీకు అసలు ఇక్కడ గేమే లేదు, పైకెక్. అసలు ఇక్కడ గేమే లేదు నీకు. ఏ, భీముడు గారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడా బాలు? అబ్బా తాకిందిరా, సారీ రా. ఇక వీడు చూడండి. ఎత్తాం. ఏం చూస్తున్నావురా బాల్ని? ఓ బోర్డు మొనగాడు వచ్చినట్టు వచ్చినావు ఆడడానికి. ఆ? ఓయ్ శివగామి, నువ్వు పైకెక్. మీకు ఇక్కడ ఆటే లేదు. పైన కూర్చో సపడేగా.
పట్టుకో అయ్యో.
ఎయ్, మెల్లగా మెల్లగా మెల్లగా, స్లో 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 స్లో. అసలే ఇప్పుడే ఇప్పుడే కదా అలవాటు చేసేది. స్లో. ఏమనుకోకండి ఫ్రెండ్స్, ఇప్పుడే అలవాటు చేస్తాను వీటికి. ఎర్రా అందరూ, ఏ రెస్ట్ తీసుకుంటారు అందరూ. ఇప్పుడు పిల్లల గేమ్ ఆడదాం మాకు.
రండి పిల్లలు.
చెమటలు వచ్చినాయారా? నాకైతే ఫుల్ వచ్చేసినాయి.
అవునా?
Max, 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 అందుకోరా, అందుకోరా, బాల్ అందుకోరా.
చచ్చిపోయారు
అలసిపోయింది ఫ్రెండ్స్, చాలాసేపటి నుంచి ఆడినాం. ఫస్ట్ వీడియో తీయలేదు, తర్వాత వీడియో తీసినాం.
మేము ఆయన ఫస్ట్ నేనే మొదలు పెట్టినది.
అలసిపోయింది ఇక అందరు అలసిపోయింది. వీళ్ళు తయారయ్యారు ఇప్పుడు, వీళ్ళు తయారయ్యారు.
నువ్వు ఆడుకోవాలి.
ఇప్పుడు వీళ్ళు స్టార్ట్ చేసేది గేమ్. మాటలే బాలేద్దాం.
మీరేదో ఆడతారు. ఏయ్!
ఉయ్, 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 ఉయ్.
మళ్ళీ మొదలు, మళ్ళీ మొదలు.
Fight start. అరే అమ్మా.